ముందు కూడా రవి కొద్దిగా చదువుకొని ఉన్నాడు. దీని మీద కూడా ఒకటి రెండు సార్లు చూశాడు, అన్ని చేలల్లో చూశాడు, ఆయన చేను చూశాడు, చూశాడా? అందరూ తిరిగి చూసాము మొన్న ఒక రోజు. సో ఎట్లా ఉంది అనేది ఒకసారి రవి మాటల్లో విందాం.
కాయ సైజ్ అయితే 4 ఇంచులు పొడుగుంది, మచ్చ లేదు. కొంచెం నల్లికైతే కొంచెం సైడ్ బ్రాంచెస్ బాగుంది, జర దగ్గర దగ్గర కాపు.
దగ్గర దగ్గర.
దగ్గర దగ్గర కాపు.
చెట్టు కూడా బాగానే హైట్
చెట్టు కూడా హైట్ బాగా వచ్చిందన్న. కొంచెం మచ్చ లేదు.
మచ్చ లేదు.
ముఖ్యంగా నల్లికి తట్టుకుంది.
నల్లికి తట్టుకుంది, కలర్ బాగుంది.
ఓకే.
కలర్ బాగుంది.
ఈ ఫీల్డ్ అండి లాల్ సింగ్ తండా గ్రామ పంచాయతీ గుగులోత్ భిక్షం అంటే హంసే వంజర హ్యాండిక్యాప్డ్ కాబట్టి దుండో భిక్షం మాకే తాంకెనక ఓర్ ఖేత్యాంగ్ घालेन ఫీల్డ్. ఈ క్రాప్వెల్ కంపెనీ ఆళేర్ CS9 and CS 595 ఇత్తనం ది రకం घालोगो छ. ओमात ఫీల్డ్ घाले కంపెనీ తరపున ఆతాణిన్ దేఖరే చాసే రైతులే చాలా మంది छ. సో ఏమా అయితే మాత్రానికి మర్చా వారు లాగమేలి छ. ఈ ముఖ్యంగా ఇగురు పచ్చ ఈ మోటో పాణి పడో జర పచ్చ సదా గాడోగ छ. అంటే ఆల్మోస్ట్ వాడి ఏ టైమైనా దగ్గర జాతి కానీ ఏ టైమైనా అయితే దగ్గర జా కానీ అబ్బితే అయితే మస్తు మంచిగా దేఖారి छ వాడి. अब मर्चा देखो, मर्चा यान మంచిగా రెడ్ కలర్ గా छे, वाరు మోట్ छे, ढैं ढैं लागमेली छे। అండ్ ముఖ్యంగా నల్లినైతే చాలా మంచిగా తట్లేరి. కనుక హమారి ఏరియామా అస్మాన్ జన घाल मेले छे, ये इత్తనమేన చాలా చోట్ల घाल मेले छे, छे देख मेले छे। అయితే झाड सदा సైజ్ మాత్రానికి యాన ఎదగ్గి, సైజ్ యాన ఎదగ్గి, సైడ్ బ్రాంచెస్ సదా వారు ఆమేలి छे। तम कति ऑब्जर्व करो, झाडे ताणी फेरन देखाडे छे, यान మంచిగా ఆబ్జర్వేషన్ करो, ढैं జూమ్ करले ताणी सदा देखो, यान మంచిగా देखारी छे, साइड ब्रांचेस ఎక్కువగా छे। అండ్ ప్రతి బ్రాంచిన ఫ్లవరింగ్ కానీ, పూత పిందె కానీ చాలా మంచిగా ఆమేలి छे। कोసతాను సదా మర్చ ఎక్క సైజ్. ఫస్ట్ స్టార్టింగ్ అయితే కన్నా అయితే మర్చ కూలాగో కోసాను సదా ఊచ్ छे। మర్చా సదా మచ్చ సదా ఏక్ మచ్చ చేంచ యాన్ మంచిగా రెడ్డిష్ కలర్ देखगलतो కలర్ సదా రెడ్డిష్ గా యాన్ మంచిగా छे। ఈ దేఖ 4 ఇంచులు కన్ఫర్మ్ గా छे మర్చా. సో అబ్జర్వేషన్ యాన్ మంచిగా కరో, 4 ఇంచులు కన్ఫర్మ్ छे మర్చా, యాన్ మంచిగా రెడ్డిష్ కలర్ छे, ఏక్ మచ్చ సదా छेनी. ముఖ్యంగా అయితే ఏ ఇత్తనమే గురించి కేణకొతే ఏకైక మా ఎక్క వాత్య నల్లిన పర్ఫెక్ట్ గా తట్లిది. చాలా మంది దాదాపు ఏక్ 10-20 ఎకరాలే घाल मेले छे हमारे ఏరియా రైతులే. నల్లిన పర్ఫెక్ట్ గా తట్లిది, చాలా మంచిగా छे ఇత్తనం. క్రాప్వెల్ కంపెనీ ఆలే CS9 and 595.